హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు కొబ్బరి జున్ను చేసి చూపిస్తానండి. దానికోసం నేను ముందుగా కొబ్బరిని ఇలా ముక్కలుగా కోసుకున్నానండి. పైన బ్లాక్ ఉంటుంది కదండి, అదంతా తీసేసుకుని ఇలా ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గ్లాస్తో కొలత తీసుకుందామండి. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే దాన్నే కొలతగా పెట్టుకోండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో కొలుసుకుంటున్నాను. నాకు ఈ గ్లాస్తో మూడు గ్లాసులు అయ్యాయండి కొబ్బరి ముక్కలు, కొంచెం తక్కువగా. ఇలా పైన నల్లగా ఉన్నది మొత్తం నీట్గా తీసేసుకోండి. ఇలా మూడు గ్లాసులకి మూడు గ్లాసుల వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. పట్టుకున్న దాన్ని ఇలా ఏదైనా ఒక వడపోసుకునే తీసుకుని దాంతో వడపోసుకోండి. ఇలా వడపోసుకోవడం వల్ల కొబ్బరి పాలు మొత్తం అడుగున వెళ్ళిపోతాయండి. ఇలా పిప్పి పైకి ఉండిపోద్ది. చూసారా? ఇలా మిగిలిన దాన్ని కూడా మళ్ళీ ఇంకొక గ్లాసు వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత మళ్ళీ దీన్ని కూడా వడపోసుకుందాం. ఇలా శుభ్రంగా తీసుకోవాలండి. చూసారా? వడపోసుకున్న కొబ్బరి పాలండి ఇవి. ఏ గ్లాస్తో అయితే మనం కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక పావు వంతు కార్న్ఫ్లోర్ తీసుకోండి. కొన్ని కొబ్బరి పాలు విడిగా తీసుకుని ఆ కొబ్బరి పాలల్లో కలుపుకోండి, ఉండలు కట్టకుండా. ఎక్కువ పాలల్లో వేస్తే ఉండలు కట్టే ప్రమాదం ఉంటుంది. ఒక గ్లాసు పంచదార, మూడు గ్లాసులు కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కదండి, అందుకని ఒక గ్లాసు పంచదార తీసుకుని మిగిలిన కొబ్బరి పాలల్లో వేసుకుని కలుపుకోండి. ఈ కొబ్బరిని కూడా కొబ్బరి ఉండలన్నా చేసుకోవచ్చండి బెల్లం వేసుకుని, లేదా ఎండలో పెట్టుకుంటే ఎండు కొబ్బరి కింద వాడుకోవచ్చండి. ఇది మాత్రం వేస్ట్ అవ్వదు. ఇలా పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ కార్న్ఫ్లోర్ కలిపిన కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో పోసుకుందాం. పోసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి మొత్తం. పంచదార కూడా మీరు తీపి చూసుకుని కలుపుకోవచ్చండి మీకు కావాలంటే. అంత కరెక్ట్గా వేసుకోవాలని ఏమీ లేదు, మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. ఆ కొబ్బరి పాలు టేస్ట్ చూసుకుంటే మీకే తెలిసిపోతుంది. ఇలా స్టవ్ వెలిగించి పెట్టుకున్నాక ఇలా ఉడికేటప్పుడు తిప్పుతూనే ఉండాలండి స్టవ్ వెలిగించిన తర్వాత, లేకపోతే కార్న్ఫ్లోర్ గడ్డలు కట్టేస్తుంది.
చూసారా, ఇలా తయారైపోయింది. ఇలా ఉన్నప్పుడు, దోసపిండిలా ఉన్నప్పుడు మాత్రమే పోసుకోవాలండి ఏదైనా ఒక గిన్నెలోకి. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అదే గిన్నెలో పోసుకోండి. నేను మాత్రం కేక్ బౌల్లో పోసుకున్నాను. దీన్ని ఒక గంటన్నర సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చూసారా, ఇప్పుడు ఇది ఈజీగా ఒక ప్లేట్లో పెడితే ఇలా అంటే ఊడొచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూపిస్తాను చూడండి కట్ చేసి. చూసారా ఎంత జెల్లీలా ఉందో. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది.